అందరికీ నమస్కారం. ఈరోజు అసలు మనం బ్రాహ్మణులు అహంకారం కొంత ఉంటుంది, కానీ అహంకారాన్ని చాలా దారుణంగా దెబ్బ కొట్టే కొన్ని నిజాలని ఈరోజు మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. వాటి గురించి మాట్లాడే ముందు ఇప్పటివరకు బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని బ్రాహ్మణ సోదరులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, నేను బ్రాహ్మణ్ణి అనుకోండి, కానీ ఈ బ్రాహ్మణులు మేము బ్రాహ్మణులం అనే అహంకారం కొంత ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మేము అగ్రకులాలు, అగ్రకులాల్లోనే అగ్రగణ్యులం మేము అనేది బ్రాహ్మణులకి కొంత ఉంది. కానీ వాస్తవాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇదే విషయాన్ని నితిన్ గడ్కరీ గారు, ఈ కేంద్ర మంత్రి, ఈ మధ్య తన ట్వీట్లో చెప్పారు. ఆయన ఏమన్నాడంటే, నేటి కాలంలో నిజమైన దళితులు బ్రాహ్మణులే అని నితిన్ గడ్కరీ గారు చెప్పారు. సో చెప్పడమే మాత్రం కాకుండా ఆయన దానికి సపోర్ట్గా కొన్ని వాస్తవాలను చెప్పారు. ఈ వాస్తవాలను చూస్తే కొంత కళ్ళంబటి నీళ్లు కూడా వచ్చేసే పరిస్థితులు ఉంటాయి. సరే, ఆయన చెప్పిన వాస్తవాలు ఏంటో చూద్దాం. ఫ్రెంచ్ జర్నలిస్ట్ ఫ్రాన్సిస్ గైటర్ యొక్క నివేదికని కూడా ఆయన ఈ ట్విట్టర్లో పంచుకున్నాడు. అందులో ఏమున్నాయంటే, ఢిల్లీలో 50 సులభ్ కాంప్లెక్స్ టాయిలెట్లు ఉంటే అందులో 325 మంది పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారంట. ఈ పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా బ్రాహ్మలే. అంటే టాయిలెట్లు కడిగేవాళ్ళు, ఢిల్లీలో టాయిలెట్లు కడిగే వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులే ఎక్కువ మంది ఉన్నారు. ఢిల్లీ మరియు ముంబై రిక్షా పుల్లర్లో 50% బ్రాహ్మణులు. రిక్షా లాగేవాళ్ళు ఢిల్లీలోనూ బొంబాయిలో కూడా బ్రాహ్మణులే ఉన్నారంట. వీళ్ళే ఎక్కువ శాతం మంది పాండే, దుబే, మిశ్రా, శుక్లా, తివారీ. అంటే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వాళ్ళంటే పూర్వాంచల్, బీహార్కి చెందిన బ్రాహ్మణులు అనమాట. వీళ్ళందరూ పాపం అక్కడ పరిస్థితులు చాలా ఘోరంగా ఉండి ఈ ఢిల్లీ, బొంబాయి నగరాలకు వచ్చి అక్కడ రిక్షా తోలుకుంటూ బతుకుతున్నారు. దక్షిణ భారతదేశంలోని కొంత బ్రాహ్మణుల పరిస్థితి అంటరాని వారిలాగా ఉంటుంది. తెలిసిందే కదా మనకి ఇక్కడ ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ఇతర ప్రాంతాల్లో ప్రజల్లో ఇళ్లల్లో పనిచేసే వంటవారు మరియు సేవకుల్లో 70% మంది బ్రాహ్మణులే. మళ్ళీ వంట చేయడానికి వచ్చేసరికి మళ్ళీ బ్రాహ్మణే కావాలి అందరికీ, అన్ని వర్గాల వాళ్ళకి కూడా బ్రాహ్మణ వంటకాలు కావాలి. అందుకని వంట చేయడానికి మాత్రం బ్రాహ్మణులు పెట్టుకుంటారు. మన పరిస్థితి అది. భారతదేశంలో ముస్లింల తర్వాత బ్రాహ్మణుల తలసరి ఆదాయం అత్యల్పంగా ఉంది. ఇక్కడ మరింత ఆందోళన కలిగించే అంశం ఏంటంటే, 1991 జనాభా లెక్కల నుండి అక్కడి నుంచి అంటే 1991 నుంచి ముస్లింల జనాభా యొక్క తలసరి ఆదాయం పెరుగుతోంది, బ్రాహ్మణుల తలసరి ఆదాయం మాత్రం తగ్గుతోంది. ఇది పరిస్థితి. భారతదేశంలో బ్రాహ్మణులు రెండో అతిపెద్ద వ్యవసాయ సంఘం. కానీ వారికి ఉన్న వ్యవసాయం 40 ఏళ్ళు వెనకబడిపోయింది. అంటే మిగతా వాళ్ళందరికన్నా కూడా 40 ఏళ్ళు వెనకబడిపోయింది బ్రాహ్మణుల యొక్క వ్యవసాయం. ఎందుకయ్యా అంటే బ్రాహ్మణ రైతులకి ప్రభుత్వం నుండి సరైన నష్టపరిహారం రాదు, రుణాలు రావు, రాయితీలు రావు, సబ్సిడీలు రావు. ఎందుకంటే వీళ్ళు అగ్రవర్ణాలు, బ్రాహ్మణులని ఏమీ ఇవ్వరు వీళ్ళకి. చాలామంది రైతులు తక్కువ, బ్రాహ్మణ రైతులు తక్కువ ఆదాయంతో ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది, లేదా ఉన్న భూములు అమ్ముకోవాల్సి వస్తుంది. మీకు అందరికీ తెలుసు, మీ తాతలు మీరు ఎవరికై వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకున్నా కూడా మీ తాతల టైంలో మీ అందరికీ భూములు ఉండి ఉంటాయి. అవి ఇప్పుడు ఎంత తగ్గిపోయినా తెలుస్తుంది, మీకే ఆ ఆలోచనకి మీకు అర్థమైపోతుంది. సో ఇవన్నీ కూడా ఆదాయం తగ్గిపోయి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితులు కన్నా వెళ్ళిపోతున్నారు వ్యవసాయం చేసే బ్రాహ్మణులు, లేదంటే అమ్మేసుకుని వ్యవసాయాన్ని వదిలేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఇంకా అంతకన్నా దారుణం ఏంటంటే మనకి బాగా చదువు బాగా వస్తుంది మనకి అని అనుకుంటాం, కానీ బ్రాహ్మణ విద్యార్థుల్లో డ్రాప్ అవుట్ అంటే చదువుని అసంపూర్తిగా వదిలేయడం ఇప్పుడు భారతదేశంలో అత్యధికంగా ఉంది. కనీసం చదివించుకోలేని పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితుల్లో ఉండడం వల్ల బ్రాహ్మణులకి పిల్లల్ని చదువు మధ్యలో ఆపేసి ఏదో ఒక పనిలోకి పెట్టేస్తున్నారు. 2001 సంవత్సరంలో బ్రాహ్మణులు ఈ విషయంలో ముస్లింలు వెనక్కి వదిలేసి, అంటే ముస్లింలు జనరల్గా ఎక్కువ చదువుకోరు అనుకుంటాం, వాళ్ళకన్నా మించిపోయి మనకి డ్రాప్ అవుట్ శాతం ఎక్కువైపోయింది అనమాట. డ్రాప్ అవుట్స్ విషయంలో ఇప్పుడు మనమే ప్రస్తుతానికి అగ్రస్థానంలో ఉన్నామంటే ముస్లింల కన్నా కూడా అగ్రస్థానంలో బ్రాహ్మణులు ఉన్నారు. అది పరిస్థితి. బ్రాహ్మణుల నిరుద్యోగం కూడా అత్యధికంగా ఉంది. మనం ఏదో చదువుకున్నాం బ్రహ్మాండంగా మనకు ఉద్యోగాలు వస్తాయనుకుంటే రిజర్వేషన్ లేవు కదా మనకి, అందుకని నిరుద్యోగం కూడా అత్యధికంగా ఉంది. సకాలంలో ఉద్యోగం ఉపాధి లభించకపోవడం వల్ల 14% బ్రాహ్మణులు ప్రతి దశాబ్దానికి వైవాహిక ఆనందాన్ని కోల్పోతున్నారు. ఇది చాలా పెద్ద సమస్య. ఉద్యోగం ఉండదు, ఉద్యోగం తొందరగా రాదు, ఎందుకంటే రిజర్వేషన్లు లేవు కాబట్టి అన్ని రిజర్వేషన్ల కోటాలోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఉద్యోగాలు తొందరగా రావు. ఉద్యోగం తొందరగా రాదు కాబట్టి పెళ్లి కాదు, దానివల్ల పెళ్లి కోల్పోతున్నారు. సరే, వైదిక వృత్తులు చేసే వాళ్ళకి అసలే పిల్లనివ్వడం మానేసాం, మన బ్రాహ్మణుల్లోనే మేము పిల్లనివ్వట్లేదు అనుకోండి. సో అదొక పరిస్థితి. ఈ రేటు భారతదేశంలో ఏ సంఘంలో కన్నా కూడా అత్యధికంగా, అంటే పెళ్లి కాని వాళ్ళలో అత్యధికంగా బ్రాహ్మణులే ఉన్నారంట. బ్రాహ్మణుల జనాభా నిరంతరం తగ్గిపోవడానికి ఇదొక కారణం, ఇదొక సమస్య. ఇప్పుడు బ్రాహ్మణులు ఎక్కువ మంది ఉన్న వాళ్ళకేమో ఏవో ఒక రాజకీయ నాయకుడు ఎవడో ఒకడు వచ్చి మీరు ఓటు బ్యాంక్ ఉన్నారని చెప్పి వస్తారు. కనీసం మన వాళ్ళు తగ్గిపోవడం వల్ల కనీసం ఇప్పుడు ఎవడో కూడా కనీసం రాజకీయంగా కూడా కనీసం పట్టించుకోని పరిస్థితి, వీళ్ళకి ఏది బ్రాహ్మణులకి ఏది కూడా ఇవ్వని పరిస్థితి. మొన్న ఎలక్షన్ చూస్తేనే ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా బ్రాహ్మణులకి పెద్దగా సీట్లు ఇవ్వలేదు. ఏదో ఒక పార్టీ ఒక సీట్ ఇచ్చింది, ఇంకో పార్టీ ఒక సీట్ ఇచ్చింది, ఇంకా అసలు పెద్ద పార్టీలు అయితే అసలు ఏ సీట్ ఇవ్వలేదు. అది పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో పెద్ద సంఖ్యలో బ్రాహ్మణ కుటుంబాలు నెలకి 500, తమిళనాడులో అయితే నెలకి 300 జీతంతో గడుపుతున్నారండి. ఇది ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. 300 అంటే కరెంటు బిల్లు కూడా రాదు కనీసం.
చాలా కుటుంబాలు 500లో, తమిళనాడులో అయితే మరీ 300. దీనికి కారణం నిరుద్యోగం, పేదరికం. వారి ఇళ్లలో ఆకలి చావులు ఇప్పుడు సర్వసాధారణం. భారతదేశంలో క్రైస్తవ సమాజం తలసరి ఆదాయం సుమారు 1600. గుర్తుపెట్టుకోండి అందరూ, భారతదేశంలో క్రైస్తవ సమాజం తలసరి ఆదాయం 1600, ఎస్సీ ఎస్టీల తలసరి ఆదాయం 800, మరి ముస్లింల తలసరి ఆదాయం 750. కానీ బ్రాహ్మణుల్లో ఈ సంఖ్య తలసరి ఆదాయం 537 రూపాయలు. ఇది కూడా ఇంకా రోజు రోజు తగ్గిపోతుందంట. అది పరిస్థితి. బ్రాహ్మణ యువకులకు ఉపాధి లేకపోవడం, ఆస్తి కొరత కారణంగా చాలామంది బ్రాహ్మణ యువతులు ఇతర కులాల్లో నిశ్చిత వివాహాలు చేసుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా, బ్రాహ్మణులకి వైదిక వృత్తులు చేసే వాళ్ళకి మనమే పిల్లనివ్వడం మానేసాం. అందుకని ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, ఏ పక్క కులాల వాళ్ళని చేసుకుని అట్లా వెళ్ళిపోతున్నారు. ఇంకా బ్రాహ్మణులు అసలు ఆడపిల్లలే తగ్గిపోతున్నారు. సో కొన్ని దశాబ్దాల్లో బ్రాహ్మణులు తుడిచిపెట్టుకుపోతారని పై గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఆటోమేటిక్గా అంతే కదా, ఆడపిల్లలు ఉండరు. పుట్టిన వాళ్ళని మనం ఒకటి లేదా రెండు అంటాం. పిల్లలు కూడా తక్కువ సంఖ్యలో పోషించలేం కాబట్టి తక్కువ సంఖ్యలో ఒకళ్ళు లేదా ఇద్దరు మాత్రమే పిల్లలు ఉంటారు. వాళ్ళలో కూడా మళ్ళీ పెళ్లి కాని వాడు అయిపోతాడు. అట్లా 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 తగ్గిపోతుంది. సోషల్ మీడియాలో రాత్రి పగలు బ్రాహ్మణులపై తప్పుడు రాతలు రాసి బ్రెయిన్ వాష్ చేసి బ్రాహ్మణులపై గుడ్డి ద్వేషం పెంచుతూ కొత్త తరం మనసుల్లో సృష్టిస్తున్న విషం మిగిల్చిన వారు నాశనమైపోతారు. సరే, అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో చేస్తూ బ్రాహ్మణ మనువాదాన్ని కాస్త ఇంతకుముందు అందరూ మనువాదం మనువాదం అనేవాళ్ళు, ఇప్పుడు ఆ మనువాదాన్ని కాస్త బ్రాహ్మణవాదం అంటున్నారు. బ్రాహ్మణవాదం ఎంత ఏది చేసినా బ్రాహ్మణులే చేశారు, ఈ సమాజంలో ఏది జరిగినా కానీ బ్రాహ్మణులు అనేది జరిగినాయని చెప్పి ఓ విషం ప్రచారం చేస్తున్నారు. దానివల్ల ఇంకా అన్ని కులాల్లోనూ కూడా బ్రాహ్మణుల మీద వ్యతిరేకత పెరిగిపోతుంది, దగ్గర రానివ్వట్లేదు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకొని మనకి మనమే కొన్ని వేసుకోవాల్సిన ప్రశ్నలు ఏంటంటే, మన భవిష్యత్తు బాగుండాలంటే మనం వేసుకోవాల్సిన ప్రశ్నలు ఏంటి? బ్రాహ్మణులు ఎలా మరియు ఎప్పుడు ఏకమవుతారు? ఇది బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడేమో, బ్రహ్మ కూడా చెప్పలేని చిక్కుముడి ప్రశ్న. బేతాళుడు చెప్పలేడు, బ్రహ్మదేవుడు చెప్పలేడు. బ్రాహ్మణులు ఒకరికొకరు ఎప్పుడు సహాయం చేసుకుంటారు? ఇది అంతే. బ్రాహ్మణ సంస్థల్లో ఐక్యత ఎలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది? అయ్యో బాబోయ్, అన్నీ చిక్కు ప్రశ్నలే. బ్రాహ్మణ సంస్థల్లో ఐక్యత అయిపోయింది కదా, బ్రాహ్మణులు కలిసి ఎప్పుడు ఓట్లు వేస్తారు? ఇది కూడా అంతే. మొన్న ఎలక్షన్లో కూడా చూసాం. అదే మొన్న ఎలక్షన్లో కూడా ఎంత విడిపోయి వేశారంటే రోడ్లు లేకపోయినా పర్వాలేదు, ఏది లేకపోయినా పర్లేదు, ఇది లేకపోయినా పర్లేదు అని ఒక వర్గం, లేదంటే రకరకాలుగా ఎవడికి వాడు నేనే తెలివైన వాడిని అనుకుని సొంత తెలివితేటలతో ఓటేస్తారు. దానివల్ల ఐక్యత రాదు. ఐక్యత రాలేకపోవడం వల్ల రాజకీయ పార్టీలు కూడా బ్రాహ్మణుల్ని ఒక ఓటు బ్యాంక్గా చూడట్లేదు. ఓటు బ్యాంక్ ఎప్పుడైతే చూడట్లేదు, వీళ్ళకి కావాల్సిన ఏ సౌకర్యాలని కల్పించట్లేదు. రాజకీయంగా ఎదురిగి టిక్కెట్లు ఎవరు, నామినేట్ పదవుల్లో కూడా ఏమీ అవకాశాలు లేవు. ఇది కాకుండా కనీసం వీళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇవ్వడానికి కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. వీళ్ళకి చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే వేస్ట్ అని.
బ్రాహ్మణులు బ్రాహ్మణులు ఎప్పుడు స్తుతిస్తారు అంటే ఒక బ్రాహ్మణుడు ఇంకో బ్రాహ్మణుడు ఎప్పుడు తిట్టడమే తప్ప పొగడడం అనేది సాధారణంగా జరగదు. బ్రాహ్మణ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నత స్థానాల్లో కూర్చున్న అధికారులు తమ స్వార్థ ప్రయోజనాల గురించి బ్రాహ్మణులకు బేషరతుగా సహాయం ఎప్పుడు చేస్తారు? ఇదొకటి ఇప్పుడు చాలా అత్యవసరం. ఎందుకంటే బ్రాహ్మణులు చాలా దీనమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు సందర్భంలో సరే ఎలా అన్నా రానివ్వండి, ఏదో ఒక పొజిషన్కి రాజకీయంగా కానీ లేకపోతే అధికారులుగా కానీ వచ్చిన వాళ్ళు తోటి బ్రాహ్మణులకి సహాయం చేయడం అనేది ఒక పనిగా పెట్టుకోవాలి. వాళ్ళని పైకి లాక్కురావడం అనేది ఒక పనిగా పెట్టుకోవాలి. మిగతా కులాల్లో అది ఉంది, ఈ బ్రాహ్మణ కులంలో అది లేకపోవడం వల్ల బ్రాహ్మణే బ్రాహ్మడికి శత్రువు. ఎక్కడ రాజకీయంగా ముందుకెళ్దామన్నా కూడా అడ్డొచ్చేది బ్రాహ్మణే ఉంటాడు, ఎక్కడ అధికారికంగా ముందుకెళ్దామన్నా కూడా ఆడికి అడ్డం పడేది బ్రాహ్మణే ఉంటాడు, వాడి మీద అట్లా అని ఇట్లా అని కేసులు వేసేది బ్రాహ్మణులే ఉంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో బ్రాహ్మణ అనేకత్వం సరే ఇది ఎట్లా ఉన్నా కూడా ఇది ఒక పనిగా పెట్టుకోవాలి. ఇప్పుడు అది ఎలాగోలా పైకి వచ్చిన వాళ్ళు తమ తోటి బ్రాహ్మణుల్ని పైకి లాక్కురావడం అనేది ఒక పనిగా పెట్టుకుంటే తప్ప బ్రాహ్మణ సమాజం బాగుపడదు. పేద బ్రాహ్మణ సహాయం చేయడానికి బ్రాహ్మణ మహాకోశ ఎప్పుడు ఇది కొంత జరుగుతోంది. బ్రాహ్మణులకు సహాయం చేయడానికి కొంత కొంత చేస్తున్నారు కానీ పూర్తి స్థాయిలో జరగట్లేదు. ఒక దృఢమైన బ్రాహ్మణ ఆలోచన దీనికి సమాధానం పొందాలనుకున్నా అంటే బ్రాహ్మణులకి ప్రతి వాళ్ళకి ఉంది, లోపల లోపల ప్రతి వాడికి ఉంది. కానీ ఎవరో కూడా వీళ్ళే ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్న నేనా లేదా మీరా ఇంకొకళ్ళ కూడా దీన్ని ఆచరణలో పెట్టట్లేదు. ఇది సమస్య. మాటలు మాట్లాడుతున్నారు కానీ ఆచరణలోకి వచ్చేసరికి తేడాలు వస్తున్నాయి. మీకు నిజంగా బ్రాహ్మణులకు కులమోక్షం కావాలంటే చదివిన తర్వాత కనీసం 10 మంది బ్రాహ్మణులకు పంపండి, తద్వారా బ్రాహ్మణులకు సంక్షేమం. ఇది అంటే ఇప్పుడు మనం వీటన్నిటికీ గురించి మాట్లాడడం ఒక ఎత్తు, తర్వాత వీటిని ఇలాంటి ఏవైతే చాలా సీరియస్ ఇష్యూస్ ఉన్నాయో వీటిని బ్రాహ్మణులందరికీ తెలిసే విధంగా తెలియజేయడం ఒక ఎత్తు. బ్రాహ్మణులు ఇంత దయనీయమైన స్థితిలో ఉన్నారని చెప్పి ఆ మాత్రం ఈ మాత్రం కొద్దిగా బాగున్న బ్రాహ్మణులకి అసలు తెలియనే తెలియదు. తెలిస్తే అన్న బాగా డబ్బున్న వాళ్ళు కానీ, లేదంటే అధికారికంగా కొంత పైకి వెళ్ళిన వాళ్ళు కానీ, లేదంటే రాజకీయంగా కొంత పైకి వెళ్ళిన వాళ్ళు కానీ కొంత ఏమైనా హెల్ప్ చేయాలనిపిస్తుందేమో. అసలు ఇంత నాలెడ్జే లేదు బ్రాహ్మణులు ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఓవరాల్గా జనరల్ తెలిసింది ఏంటంటే కొద్దిగా పేదరికం ఉందని తెలుసు తప్ప ఇంత ఘోరంగా ఆల్రెడీ రిక్షా పుల్లర్స్ పరిస్థితి, టాయిలెట్లు క్లీన్ చేసే పరిస్థితికి బ్రాహ్మణులు దిగజారిపోయారు, బ్రాహ్మణ సమాజం ఇంత డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నదన్న విషయం చాలామంది బ్రాహ్మణులకు తెలియదు. కాబట్టి ఈ వీడియోని దయచేసి బ్రాహ్మణ సోదరులందరికీ పంపించండి. మనం ఎంత డేంజర్ పరిస్థితుల్లో ఉన్నామో ఎలర్ట్ చేయాల్సిన బాధ్యత నాకు మాత్రమే కాదు మీ అందరికీ ఉంది. మీరు కనుక నిజంగా ఇది బాధ్యతగా మీరు ఫీల్ అయితే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరికీ కూడా బ్రాహ్మణుల వాస్తవ పరిస్థితి ఏంటనే నాలెడ్జ్ని కల్పించండి.